నెల్లూరు అంటే ఫుడ్లో ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఏంది? నెల్లూరు చేపల పులుసు. అంత టేస్ట్ అయితే ఉంటుంది. మనం ఏ హోటల్లో చూసుకున్నా కానీ మెనూ కార్డులో చేపల పులుసు అని అయితే ఉండదు, నెల్లూరు చేపల పులుసు అని అయితే ఉంటుంది. కానీ మీకు ఆ టేస్ట్ రాదు, అది నెల్లూరు రోడ్ చేస్తేనే ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఈ రోజు నేనైతే ఆ రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను. ట్రై చేసేది ఏంది, మా నెల్లూరు వాళ్ళమే, ఆ టేస్ట్ అయితే కంపల్సరీగా అయితే వస్తుంది. మీకు చూపిస్తాను. సేమ్ రెసిపీ అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్ చేసి అయితే పెట్టండి. So hello guys, welcome back to my channel. This is Mansoor Manu zero nine. So guys, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా విజిట్ అయితే ఒక టూ వీడియోస్ అయితే చూడండి. కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా కిచెన్కి వెళ్దాం పదండి.
మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర ఇవి అయితే ఫస్ట్ అయితే ఫ్రై చేసేసుకోవాలి మనం.
కొంతసేపు
కొంచెం కలర్ వచ్చిన తర్వాత అయితే ఒక బౌల్లోకి అయితే సపరేట్గా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కనిపించే విధంగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి అయితే కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలి.
ఆయిల్ అయితే సపరేట్ చేసుకోవాలి.
నెక్స్ట్ వెజిటేబుల్స్ అయితే మేము ముందే అయితే కట్ చేసి పెట్టేసుకున్నాము. ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర. కొంతసేపు అయితే ఇంక కలబెట్టేసుకోవాలి దాన్ని. కొంచెం కలర్ వచ్చేంతవరకు అయితే కలబెట్టేసుకోవాలి దాన్ని. ఈ టమాటాలు అయితే ఫస్ట్ మిక్సీలో అయితే వేసేసుకుని దాన్ని కొంచెం పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో వేసిన తర్వాత కరగదంట, అందుకని చెప్పి పేస్ట్ లాగా అయితే క్రియేట్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా రెడ్ అవ్వడానికి అయితే మనం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే అయితే కొంచెం స్పీడ్గా అయితే అది కొంచెం రెడ్గా అవుద్ది. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఫస్ట్ అయితే మనం ఫ్రై అయితే చేసుకున్నాం కదా, దాన్ని అయితే మిక్సీలో వేసి పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. మిక్సీలో వేసిన తర్వాత టమాటాలు అయితే చూడండి అట్ట అయిపోయాయి, కొంచెం వాటర్ వాటర్ లాగా అయిపోయాయి. ఇప్పుడైతే ఈజీగా అయితే కరగద్ది. ఇదైతే వేసి కొంచెంసేపు కలబెట్టేసుకుందాం. దీన్ని అయితే కొంచెంసేపు మూత పెట్టేసుకుందాము. మనం వేసిన ఆయిల్ అంతా పైకి అయితే రావాలి. అప్పటి వరకు అయితే కొంచెంసేపు మనం ఫిష్ ఫ్రై మందలకైతే వెళ్ళిపోదాం. అది అయ్యే గ్యాప్లో ఖాళీగా లేకుండా ఫిష్ ఫ్రై కోసం అయితే మసాలాలు ప్రిపేర్ చేసుకుని దానికైతే చేపకైతే పూసేద్దాం.
ఈ ఫిష్ ఫ్రైలో మనం వేసుకున్న మసాలాలు ఏంటంటే చిల్లీ పౌడరు, సాల్టు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ చేప కేసు అయితే రుద్దేశాను. లాస్ట్లో అయితే ఈ మసాలా అయితే మిగిలింది కదా, ఈ మసాలా అయితే మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఈ చేప ఉంది కదా, దాన్ని కొంచెం మసాలా యాడ్ చేసుకుని చేసుకుంటే కొంచెం ఫినిషింగ్ లాగా వస్తుంది. ఒకసారి మూత అయితే ఓపెన్ చేసి చూసేసుకుందాం. చూసారా, నేను చెప్పినట్టు ఆయిల్ అంతా పైకి అయితే వచ్చేసింది. బా స్మెల్ అయితే దుమ్ము లేపుతా ఉంది. కొంచెం పసుపు అయితే వేసేసుకుందాం, కారం కూడా వేసేసుకుందాం. కారం కొంచెం కాదు, కొంచెం ఎక్కువ వేసుకుందాం మనం. చేపల కూరలో కారం ఉంటేనే మజా మజాగా ఉంటుంది, లేదంటే తిన్నట్టు కూడా ఉండదు. అందుకని చెప్పి కొంచెం కలిపేసుకోండి. ఇప్పుడైతే చింతపండు రసం కూడా అయితే వేసేసుకుందాం. పులుపు పులుపుకి తగులుతూ ఉంటుంది. మామిడికాయ కూడా ఉంది, మామిడికాయ కూడా వేసేసుకుందాం. ఇంకా ఫైనల్గా చేపలు అయితే పెట్టేసుకుందాం. మొత్తం రౌండ్గా అయితే పెట్టుకోవాలి, ఒకే దగ్గర కాకుండా అక్కడొకటి అక్కడొకటి. పాపం ఈ చేపలు ఆ నీళ్ళ నుంచి తేలి ఈ నీళ్ళల్లో అయితే తేలుతూ ఉన్నాయి. కొంతసేపు అయితే నా కడుపులో తేలుతూ ఉంటాయి, ఏం చేయలేం. మామిడికాయ కూడా వేసేసుకుందాం. ఇంకా ఇది ఉంటే చేప మామిడికాయ రెండు కలుపుకుని కన్నా తింటా ఉంటే పుల్ల పుల్లగా కతక్కన ఉంటుంది. కొత్తిమీర అయితే వేసేసుకుని ఇప్పుడు డెకరేషన్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేసుకుందాము, లాస్ట్లో అయితే ఇంకొంచెం వేసుకోవాలి. మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు అవి అయితే పౌడర్ అయితే చేసేసుకున్నాం కదా, అది కూడా అయితే వేసేసుకోవాలి. అది వేసుకుంటే ఏంటంటే స్మెల్ ఇంకా హెవీగా వస్తుంది, అందుకని చెప్పి అది వేసుకోవాలి. అది వేసుకున్నాక కొంతసేపు అయితే అట్లా కలిపెట్టుకొని కొంతసేపు అయితే మూత పెట్టేసుకోవాలి ఒక half an hour. Half an hour తర్వాత అయితే మనం చేసుకున్న ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది.
One eternity later.
ఒకసారి అయితే ఓపెన్ చేసి అయితే చూద్దాం. మనం పెట్టుకుని అయితే హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. అబ్బా పొగలు పొగలు వస్తూ ఉంది, వాసన అయితే ర్యాంపు. ఎప్పుడెప్పుడు వేసుకుని అయితే తినేయాలనిపిస్తూ ఉంది నాకైతే. ఇప్పుడైతే కొత్తిమీర అయితే లాస్ట్లో కొంచెం చెప్పా కదా నేను వేసుకోవాలని చెప్పి, అదైతే ఇప్పుడు వేసేసుకొని, అది అంటే గ్యాస్ మనం ఆన్ చేయబడలేదు ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే మూత పెట్టేసినా కానీ దాంట్లో ఆవిరి ఉంటుంది కదా, దానివల్ల అయితే అది కొత్తిమీర కూడా కుక్ అయిపోద్ది. అందుకని చెప్పి ఇది వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకుని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు మనం, ఏం కాదు. అంతే, మనం ఎంతో ఆశగా వెయిట్ చేస్తున్న ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
కర్రీ అయితే ఫైనల్గా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై మందలకి అయితే వెళ్దాము. ఫ్రై కూడా ఒకసారి అయితే చేసి చూపించేస్తాం మీకు.
ఫిష్ ఫ్రై కోసం అయితే మనం ఇందాక మసాలాలు అయితే ప్రిపేర్ చేసి దానికైతే పూసి పెట్టేసుకున్నాం కదా, దానికైతే నిమ్మకాయ అయితే పిండేసుకుని కొంతసేపు అట్లా కలిపెట్టి పక్కన పెట్టేస్తే కొంచెం అయితే నానుతుంది అది. అది నానిన తర్వాత మనం చేసుకుంటే ఇంకొంచెం బాగా టేస్ట్ అయితే వస్తుంది. కొంచెం అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇందాకైతే మనం అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా ఫిష్ని, అదైతే ఇప్పుడు చూడండి ఎట్ట వచ్చేసిందో. దాన్ని అయితే ఇప్పుడు నూనెలోకి అయితే వదిలేసుకుందాం.
నీ వాసన వస్తా ఉంది చెయ్యి అయితే.
దెంగి తినేటప్పుడు ఉండదు నీసు వాసన.
అది స్మూత్గా వెళ్ళిపోద్దిరా.
స్మూత్గా వెళ్ళిపోద్ది. నాకేమో కాల్చి దిగారు, వీళ్ళేమో చేపలు చేసుకుని నాకు చట్నీ చేశారు.
కొంతసేపు అయితే అయింది పెట్టుకొని ఒకసారి తిప్పు అయితే చూద్దాం ఎట్టుందో ఏందో అని చెప్పి. ఆ తిప్పడానికి చూడండి నా అవస్థలు ఎట్టుంటాయో. ఆ నూనె అంతా గోడ మీదే, వేసేటప్పుడు అంతే, తీసేటప్పుడు కూడా అంతే. చిన్నగా అయితే ట్రై చేస్తూ ఉన్నా, ఏదో తంటాలు పడి లాస్ట్కి అయితే సాధించాను. మూడు అయితే తిప్పేసా.
ఓం భీం ఫట్ స్వాహ.
ఇందాకైతే మసాలా అయితే కొంచెం మిగిలింది కదా, ఆ మసాలానైతే ఇప్పుడు దానికైతే చాప్కైతే పూసేసుకోవాలి. కొంచెం కూడా తగలట్లే నేను పూస్తూ ఉంటే, మొత్తం సగం అయితే కిందే పడింది.
సో ఇంకో సైడ్ కూడా తిప్పేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇంకేం లేదు, ప్లేట్లో వేసుకుని కడుపులో పంపించడమే. Rice, fish fry, fish curry, మామిడికాయ. ఫిష్ ఫ్రై అయితే దుమ్ము లేపింది. కర్రీ మళ్ళీ చూద్దాం. పుల్ల పుల్లగా సూపర్గా ఉంది.
बोल घर में। हाँ, वो चीज़ फोन करे हो। बोलता हो कहाँ हो? हाँ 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 हाँ। मरो मैं। हाँ।
సో చూసారు కదా, అది నెల్లూరు చేపల పులుసు మందలైతే. సో రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేసేయండి, నేను తెలుసుకుంటాను. సో అది వీడియో మందలైతే. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. మీకు ఇంకేదైనా కొత్త అప్డేట్స్ కావాలంటే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఇక్కడ కూడా స్క్రోల్ డౌన్ అవుద్ది, ఫాలో అయిపోండి. So see you.